మనం ఇంట్లో బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుంటూ ఉంటాం. ఆ బ్రెడ్ ప్యాకెట్కి ఉన్న సీల్ను తీయడం కొంచెం కష్టంగానే ఉంటుంది. దానికి కత్తెరను ఉపయోగించవలసి ఉంటుంది. అలా కత్తెరను ఏమీ ఉపయోగించవసరం లేదండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా తీస్తే చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా? టిప్ మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బ్రెడ్ను కట్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి బ్రెడ్ కట్ అవ్వదు. అలాంటప్పుడు ఒక చాకుని ఇలా కొంచెంగా వేడి చేసి కట్ చేసామంటే బ్రెడ్ చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఈ టిప్ కూడా మీకు ఉపయోగపడుతుందండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి వాటర్ బాటిల్స్ని మనం ఒక్కొక్కసారి పక్కన పెట్టేస్తూ ఉంటాం వాడనప్పుడు. పక్కన పెట్టిన బాటిల్స్ని వాడుకోవడానికి తీసినప్పుడు వాటి నుంచి బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఆ బ్యాడ్ స్మెల్ను పోగొట్టుకోవచ్చు. అవేంటంటే ఇలా దాల్చిన చెక్క, లవంగాలు ఉంటాయి కదండి, వాటిని బాటిల్లో వేసేసి పెట్టామంటే బ్యాడ్ స్మెల్ అనేది ఎన్ని రోజులైనా కూడా రానే రాదు. మనం మూత తీసినప్పుడల్లా మంచి స్మెల్ వస్తుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో వేస్ట్గా పడేసిన ఈ క్యారీ బ్యాగ్స్తో ఒక మంచి టిప్ చెప్పుకుందామండి. ఈ క్యారీ బ్యాగులను మనం పడేయకుండా క్లాత్ టైప్ వస్తాయి కదండి, ఆ క్యారీ బ్యాగ్స్ నేను చూపించేది ఇప్పుడు. చిన్న చిన్న పీసెస్లా చేసి మనం పక్కన పెట్టేసుకున్నామంటే వీటిని అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు. స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు, అలాగే పాలు స్టవ్ మీద పడినా క్లీన్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా పొరపాటున కింద ఆయిల్ పడినా కూడా క్లీన్ చేసుకోవచ్చు. చట్నీలు కూరలు ఒలిగినప్పుడు కూడా ఈ విధంగా ఉపయోగించి క్లీన్ చేసుకోవచ్చు. మనం మాటి మాటికి క్లాత్ని ఉపయోగించనవసరం లేదు. ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఆయిల్ can నుంచి ఆయిల్ వంపుతున్నప్పుడు కూడా కొంచెం లీకేజ్ అవుతుంది. అలా లీకేజ్ అవుతున్నప్పుడు కూడా ఈ విధంగా ఉపయోగించవచ్చు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిట్కా వచ్చేసి ఇలా ఒక బాటిల్ మూతను తీసుకోండి. ఇలా ఉన్నప్పుడు వీటి హోల్స్ చేసుకొని ఇదిగో ఈ విధంగా సింక్ ఉంటుంది కదండి, సింక్లో ఇలా పెట్టేశామంటే చిన్న చిన్న మెతుకులు కూడా వెళ్లకుండా అక్కడే ఆగిపోతాయి. ఈ విధంగా హోల్స్ పెట్టుకొని మనం పెట్టుకున్నామంటే చాలా వరకు ఉన్న చిన్న చిన్న మెతుకులు అలాంటివి ఏమున్నా కూడా ఆకులు అలాంటివి ఏమీ వెళ్లకుండా ఉంటాయి. పేరుకుపోయిన వేస్ట్ను చేత్తో తీసుకునే పని లేకుండా ఇలా మూతతో తీసి పక్కన వేస్ట్ బిన్లో వేసేసుకుంటే సరిపోతుంది. సింక్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి కుక్కర్. కుక్కర్వి మనం ఎంత వాడినప్పటికీ ఇలా లూజ్ అయిపోతూనే ఉంటాయి. ఈ కుక్కర్ హ్యాండిల్ లూజ్ అవ్వకుండా టైట్ అవ్వాలంటే ఇలా మన కాటన్ ఉంటుంది కదండి, ఆ కాటన్ను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా టైట్ చేసే పెట్టామంటే ఇక కుక్కర్ హ్యాండిల్ కదలనే కదలదు. నెక్స్ట్ వచ్చేసి మనం శారీకి ఫాల్ వేసుకోవడానికి తీసుకొస్తాం, తర్వాత కవర్ వేస్ట్గా పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఆ శారీ కవర్ని కూడా ఇలా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఆ టిప్ ఏంటో చూద్దాం. మనం జ్యువెలరీ ఉంటుంది కదండి ఇంట్లో, ఆ జ్యువెలరీని బాక్స్లో కానీ ఇంకా ఏదైనా మరి ఎక్కడైనా పెట్టినప్పుడు అలా చిక్కులు చిక్కులు పడిపోతూ ఉంటాయి. అలా చిక్కులు పడకుండా ఉండాలి అంటే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి. శారీ ఫాల్స్ వచ్చే కవర్లో అట్ట ఉంటుంది కదండి, అట్టను ఈ విధంగా కట్ చేసి జ్యువెలరీని పెట్టామంటే చాలా నీట్గా ఉంటుంది, చూడటానికి అందంగా ఉంటుంది, చిక్కులు పడకుండా ఉంటాయి. ఇలా వచ్చినవన్నీ చాలా వేస్ట్గా పడేస్తూ ఉంటాం. అలా వేస్ట్గా పడేయకుండా ఇలా కొంచెం తెలివిని ఉపయోగించి ఇలా ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారా, ఈ ఇయర్ రింగ్స్, చైను ఇలా అట్టకు పెట్టేసి ఈ అట్టను తీసుకెళ్ళి అలా మళ్ళీ కవర్లో పెట్టేసి బాక్స్లో పెట్టేసామంటే చూడండి చాలా నీట్గా ఎంత నీట్గా ఉంటుందో. మనం జ్యువెలరీ తీసుకునేటప్పుడు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు, టైం కూడా కలిసి వస్తుంది. ఈ విధంగా మన దగ్గర ఉన్న జ్యువెలరీ సెట్స్ అన్నీ ఇలా పెట్టేసుకొని, కొంచెం ఇది ఒకటి కాబట్టి చిన్న బాక్స్లో పెట్టానండి. ఇలా 2-3 ఉంటే ఇంకొంచెం పెద్ద బాక్స్ తీసుకొని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనలో చాలామందికి సూదిలో దారం ఎక్కించుకోవడానికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలా ఇబ్బంది పడకుండా ఈ టిప్ను ఉపయోగించండి. ఇయర్ బడ్స్ ఉంటాయి కదండి, ఇయర్ బడ్స్కి ఒకవైపు కట్ చేసేసి ఇలా మనం బూజులు దులుపుకునే కర్రలు ఉంటాయి కదండి, ఆ కర్ర నుంచి ఒక వైర్ తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసి ఫెవిక్విక్ వేసేసామంటే అది స్ట్రాంగ్గా అతుక్కుపోతుంది. ఇలా అతుక్కుపోయిన దాన్ని ఈ విధంగా సూదిలో దారం ఎక్కించుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి. ఈ ట్రిప్ ట్రై చేయండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎంత ఈజీగా సూదిలో దారం ఎక్కించేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం బియ్యం తెచ్చుకున్న సంచులను కూడా పారేయకుండా ఈ విధంగా ఉపయోగించవచ్చు. ఇంట్లో మిక్సీ గ్రైండర్వి వాడుతూ ఉంటాం కదా, ఇలా వాడుతున్నప్పుడు వాడేసిన తర్వాత మనం అలా వదిలేస్తూ ఉంటాం. కవర్ వేయకపోతే దుమ్ము పడుతుంది, అలాగే బొద్దింకలు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి, అవి కొంచెం అనీజీగా ఉంటుంది. అలా ఉండకుండా ఇలా ఈ విధంగా బియ్యం తెచ్చుకునే సంచులతో కవర్లా ఇలా లోపలికి మడత పెట్టి ఈ కవర్స్ని ఈ విధంగా చూపించే విధంగా గ్రైండర్కి తొడిగేసామంటే చాలా ఉపయోగంగా ఉంటుంది. చూడటానికి కూడా నీట్గా ఉంటుంది, దుమ్ము పడకుండా ఉంటుంది. చూసారా, రూపాయి ఖర్చు పెట్టకుండా గ్రైండర్ కవర్ తయారైపోయింది. టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.